ముఖ్యంగా స్త్రీలకు కూడా చెప్తున్నాను, కోడళ్ళుగా ఒక అత్తారింటికి వెళ్ళిన స్త్రీలకు కూడా చెప్తున్నాను, మీ కుటుంబం కలకాలం దేవుని సన్నిధిలో ఉండాలంటే, మీ భర్త దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే, నీవు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే మీ దగ్గరే ఉంది సీక్రెట్. ఈ సందర్భంలో చెబుతున్నాను, మీ భర్త దీర్ఘాయుష్మంతుడుగా ఉంటే నీ కాపురం బాగుంటుంది, అంతే కదా. నీ మంగళసూత్రం గట్టిదనమాట. అంటే దీర్ఘ సుమంగళిగా నువ్వు ఉంటావు. ఆయన దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే నువ్వు ఎలా ప్రేరేపించాలి భర్తని చెప్పండి? అత్తామామల్ని చెప్పాలి. నీ అత్తమామల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని ఆయన సన్మానించే విధంగా ప్రేరేపించాలి. మెమ్మ ఎలా అంది, మీ నాన్న ఇలా అన్నాడు, మనం వేరే కాపురం పెడదాం, ఇవన్నీ చెప్పింది అనుకోండి, ఆడు తల్లిదండ్రుల్ని చూడ్డు, వెంటనే బిషాన ఎత్తేస్తాడు, వీళ్ళనేమో అనాథ శరణాలని తరిమేస్తాడు, లేకపోతే వాళ్ళని వదిలేసి వేరే చోట కాపురం పెడతాడు. దీనివల్ల నీ భర్త తల్లిదండ్రులను సన్మానించలేకపోతున్నాడు. భర్త తల్లిదండ్రులను సన్మానించలేదు అంటే ఇప్పుడు మధ్యలో పోతాడా చెప్పాలి? నీ మంగళసూత్రం టప్పుని తెగిద్దా? అంటే నీ సూత్రాన్ని నువ్వే ఈ సూత్రం తెలియక తెంపేసుకుంటున్నావు. నీకు అర్థమవుతుందా? నీ సూత్రాన్ని నువ్వే ఈ సూత్రం గ్రహించక తెంపేసుకుంటున్నావు. అంటే నీ భర్త ఆయుష్కాలం ఎవరి చేతిలో ఉంది? నీ భర్త దీర్ఘాయుష్ ఎవరి చేతిలో ఉంది చెప్పండి? భార్యల చేతిలోనే ఉంది. భార్యలు భర్తని అమ్మ నాన్న అత్తమామలుగా చూసుకుంటే, వీళ్ళు అత్తమామలుగా కాకుండా తల్లిదండ్రులుగా చూసుకున్నారు అనుకోండి, భర్త ఆటోమేటిక్గా వాళ్ళని సన్మానిస్తారు. ఒకవేళ చూడట్లేదు అనుకోండి, భర్త తల్లిదండ్రులను చూడట్లేదు, చూసే విధంగా ప్రేరేపించాల్సిన బాధ్యత ఎవరిది? భార్యది. కాబట్టి భార్య అమ్మా నాన్నని బాగా చూసుకోయ్యా, నువ్వు లేకపోతే పోతావు జాగ్రత్త అని వాక్యాన్ని చూపించి చెప్పేసింది అనుకోండి, ఖచ్చితంగా చూసుకుంటాడు. అప్పుడు చక్కగా భార్యాభర్తలు కలకాలం హ్యాపీగా బతుకుతారు. అప్పుడు నీ పిల్లలు కూడా నీ భోజన బల్ల చుట్టూ ఒలివ మొక్కల్లాగా ఎదురు. అంటే మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలంటే సీక్రెట్ ఎవరి చేతిలో ఉంది? భార్యలారా మీ చేతుల్లోనే ఉంది. అంటే అత్త మామల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎందుకంటే నీ భర్త అర్ధాంతరంగా పోకూడదు. పోకూడదంటే ఆయన దీర్ఘాయుష్తో బతకాలి. దీర్ఘాయుష్తో బతకాలంటే సీక్రెట్ ఏం చెప్పాడు? నీ తల్లిదండ్రులను సన్మానించాలి.